అందరికీ నమస్కారం. కుంభరాశివారికి అక్టోబర్ 12, 13, 14 తేదీలలో గ్రహాలు మీ జీవితంలో ఎలాంటి మార్పులను తీసుకురాబోతున్నాయో ఆ వివరాలు ఏంటో ఇప్పుడు ఈ వీడియోలో మనం వివరంగా తెలుసుకుందాం. వీడియో ఎక్కడ స్కిప్ చేయొద్దండి, చివరి వరకు చూస్తేనే అసలు మీకు ఎటువంటి అదృష్టం పట్టబోతోంది అని చెప్పి కూడా పూర్తిగా అర్థమవుతుంది. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇంతకుముందు మా ఛానల్ మీరు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే గంట సింబల్ని క్లిక్ చేయండి. అప్పుడే మీకు మా వీడియోలు నోటిఫికేషన్లో వస్తాయి. అలాగే జై శ్రీకృష్ణ అని కామెంట్ చేయండి. కుంభరాశి వారి గురించి, మీ మనస్తత్వం గురించి, మీరు ప్రస్తుతం ఎదుర్కొంటున్న కొన్ని సవాళ్ల గురించి మనం ఈరోజు వివరంగా తెలుసుకుందాం. మీ వ్యక్తిత్వంలోని లోతులను అర్థం చేసుకుని, మీ సమస్యల మూలాలను తెలుసుకుని, వాటిని ఎలా అధిగమించాలో ఒక మార్గాన్ని అన్వేషించే ప్రయత్నం చేద్దాం. ముందుగా కుంభరాశివారి గురించి చెప్పాలంటే, మీరు మిగతా రాసుల వారందరికంటే భిన్నమైనవారు. మీ ఆలోచనా విధానం ఈ సమాజం కంటే ఓ 15 ఏళ్లు ముందు ఉంటుంది. అందరూ నడిచే దారిలో నడవడం మీకు నచ్చదు. మీకంటూ ఒక ప్రత్యేకమైన దారిని మీరే సృష్టించుకుంటారు. మీ రాశి చిహ్నం నీటిని మోస్తున్న కుండ. ఇక్కడ నీరు అంటే జ్ఞానం, భావాలు. కుండ అంటే ఆ జ్ఞానాన్ని, భావాలను మోసే మీరు. మీరు ఆ జ్ఞానాన్ని సమాజం కోసం, మానవాళి కోసం పంచుతారు. అందుకే మీలో మానవతావాదం ఎక్కువగా ఉంటుంది. కులం, మతం, ప్రాంతం వంటి సంకుచిత భావాలకు మీరు అతీతులు. అందరూ సమానమే అనే విశాల దృక్పథం మీ సొంతం. అందుకే మీకు స్నేహితులు చాలా ఎక్కువగా ఉంటారు. మీ స్నేహవర్గం చాలా పెద్దది. కాని ఆశ్చర్యకరమైన విషయం ఏమిటంటే, అంతమంది స్నేహితులు ఉన్నా మీ మనసులోని మాటను, మీలోని అసలైన బాధను పంచుకునేంత ఆత్మీయులు చాలా తక్కువ మంది ఉంటారు. మీరు అందరితో కలుస్తారు, అందరితో నవ్వుతూ మాట్లాడతారు. కాని మీ చుట్టూ మీరే ఒక అదృశ్యమైన గోడను కట్టుకుంటారు. ఆ గోడను దాటి మీ లోపలికి రావడం ఎవరికీ అంత సులభం కాదు. మీ వ్యక్తిత్వం చాలా ఆసక్తికరంగా ఉంటుంది. మీరు ఎంతో తెలివైనవారు. మీ పరిశీలనా శక్తి అద్భుతం. సైన్స్, టెక్నాలజీ, కొత్త ఆవిష్కరణలు అంటే మీకు ప్రాణం. గంటల తరబడి వాటి గురించి చదువుతారు, తెలుసుకుంటారు. మీ మెదడు ఎప్పుడూ చురుగ్గా పనిచేస్తూ ఉంటుంది. అదే సమయంలో మీరు చాలా మొండివారు కూడా. ఒక విషయాన్ని నమ్మారంటే లేదా ఒక నిర్ణయం తీసుకున్నారంటే ఇక దాన్ని మార్చడం బ్రహ్మకైనా తరమవ్వదు. మీరు తీసుకున్న నిర్ణయం తప్పని తెలిసినా దాన్ని ఒప్పుకోవడానికి మీ అహం అంగీకరించదు. ఇది మీలోని ఒక పెద్ద బలహీనత. మీరు భావోద్వేగాలను అంతగా బయటపెట్టరు. లోపల ఎంత బాధ ఉన్నా, తుఫాను చెలరేగుతున్నా పైకి మాత్రం ఏమీ తెలియనట్లు ప్రశాంతంగా కనిపిస్తారు. దీనివల్ల మీ దగ్గరి వాళ్లు, ముఖ్యంగా మీ జీవిత భాగస్వామి మిమ్మల్ని అపార్థం చేసుకునే అవకాశం చాలా ఎక్కువ. ఈ మనిషికి నా బాధ అర్థం కావడం లేదు, నన్ను పట్టించుకోవడం లేదు అని వారు అనుకుంటారు. కాని నిజానికి మీరు వారిని చాలా ప్రేమిస్తారు, వారి గురించి ఆలోచిస్తారు. కాని దాన్ని ఎలా వ్యక్తపరచాలో మీకు తెలియదు. స్వరూపం పరంగా చూస్తే కుంభరాశివారు సాధారణంగా పొడవుగా, మంచి శరీర సౌష్ఠవంతో ఉంటారు. మీ కళ్లలో ఒకరకమైన లోతైన ఆలోచన, దూరం కనిపిస్తుంది. మీ ముఖంలో ఎప్పుడూ ఒక రకమైన ప్రశాంతత, నిర్లిప్తత కొట్టొచ్చినట్టు కనిపిస్తాయి. ఇప్పుడు మీ జాతకంలో ఉన్న ఒక ప్రత్యేకమైన స్థానం గురించి మాట్లాడుకుందాం. మీ జీవితంలో జరిగే అనేక సంఘటనలకు, మీరు ఎదుర్కొనే మానసిక సంఘర్షణకు ఇది ఒక ముఖ్య కారణం. అదే అష్టమ స్థానంలో రవి, శుక్రుల కలయిక. అష్టమ స్థానం అంటేనే రహస్యాలకు, ఆకస్మిక సంఘటనలకు, మార్పులకు, అవమానాలకు, వారసత్వానికి, జీవిత భాగస్వామి యొక్క ధనానికి ప్రతీక.
అది ఒక చీకటి గది లాంటిది. అందులో ఏముందో ఎవరికీ స్పష్టంగా తెలియదు. అలాంటి రహస్యమైన స్థానంలో ఆత్మకారకుడైన రవి, ప్రేమకు, సుఖానికి కారకుడైన శుక్రుడు కలిసి ఉండటం మీ జీవితాన్ని ఒక మిస్టరీగా మారుస్తుంది. రవి అంటే ఆత్మగౌరవం, తండ్రి, అధికారం, ప్రభుత్వంతో సంబంధాలు. శుక్రుడు అంటే ప్రేమ, పెళ్లి, జీవిత భాగస్వామి, డబ్బు, విలాసాలు. ఈ రెండూ చీకటి గదిలాంటి అష్టమ స్థానంలో ఉండటం వల్ల మీ ఆత్మగౌరవానికి సంబంధించిన విషయాలు, మీ ప్రేమ వ్యవహారాలు, మీ వైవాహిక జీవితం ఎప్పుడూ బయటి ప్రపంచానికి పూర్తిగా తెలియవు. లోపల ఒకటి జరుగుతుంటే బయటకు మరొకటి కనిపిస్తుంది. మీలో విపరీతమైన ఆకర్షణ ఉంటుంది, కాని అది ఎప్పుడూ ఒక రహస్యంతో ముడిపడి ఉంటుంది. మీ ప్రేమ సంబంధాలు చాలా తీవ్రంగా, లోతుగా ఉంటాయి, కాని అవే మీకు ఎక్కువ మానసిక వేదనను కూడా కలిగిస్తాయి. రహస్య ప్రేమ వ్యవహారాలకు ఇది దారితీసే అవకాశముంటుంది. లేదా మీ జీవిత భాగస్వామి యొక్క ప్రవర్తన, వారి గతం మీకు ఎప్పటికీ పూర్తిగా అర్థం కాని ఒక మిస్టరీగా మిగిలిపోవచ్చు. వారి వల్ల మీరు ఆకస్మికంగా ధనాన్ని పొందవచ్చు, లేదా వారి వల్లే మీరు తీవ్రమైన అవమానాలను, నష్టాలను చవిచూడవచ్చు. రవి వల్ల మీ ఆత్మగౌరవం, శుక్రుడు వల్ల మీ ప్రేమ, వైవాహిక జీవితం పదే పదే దెబ్బతింటుంది. మీరు మీ భాగస్వామిని ఎంతగానో ప్రేమిస్తారు, కాని వారితో మీ అహం దెబ్బతినడం వల్ల ఆ ప్రేమను సరిగా చూపించలేరు. ఇది మీ మధ్య దూరాన్ని పెంచుతుంది. తండ్రితో సంబంధాలు కూడా అంతంత మాత్రంగానే ఉండవచ్చు. ఇప్పుడు మీరు గత కొంతకాలంగా ఎదుర్కొంటున్న వృత్తి, ఉద్యోగ సమస్యల గురించి చూద్దాం. మీలాంటి తెలివైన, వినూత్నంగా ఆలోచించే వారికి ఉద్యోగంలో సమస్యలు రావడం చాలా ఆశ్చర్యంగా అనిపించవచ్చు. కానీ దీనికి కారణం మీ వ్యక్తిత్వంలోనే ఉంది. మీరు ఎవరి కిందా పనిచేయడానికి ఇష్టపడరు. మీకు స్వేచ్ఛ కావాలి. మీ ఆలోచనలను ఎవరైనా అడ్డుకుంటే మీకు నచ్చదు. కాని ఉద్యోగం అంటేనే ఒక పరిధిలో కొందరి కింద పనిచేయడం. ఇక్కడే మీకు, మీపై అధికారులకు మధ్య సంఘర్షణ మొదలవుతుంది. మీ ఐడియాలు బాగున్నా వాటిని అమలు చేసే విధానంలో మీరు ఎవరి మాట వినకపోవడం వల్ల సమస్యలు వస్తాయి. తోటి ఉద్యోగులతో మీరు స్నేహంగానే ఉంటారు, కాని మీ ప్రవర్తన వారికి కొన్నిసార్లు అహంకారంగా అనిపించవచ్చు. అన్నీ నాకే తెలుసు అనే ధోరణి మీలో అప్పుడప్పుడు కనిపిస్తుంది. ఇది మీకు తెలియకుండానే మీకు శత్రువులను తయారు చేస్తుంది. ముఖ్యంగా అష్టమంలో ఉన్న రవి వల్ల మీకు రావాల్సిన గుర్తింపు, ప్రమోషన్లు ఆఖరి నిమిషంలో చేజారిపోవడం, మీ వెనుక రాజకీయాలు జరగడం, పై అధికారుల నుండి ఆకస్మికంగా మాటలు పడటం వంటివి జరుగుతాయి. మీరు ఎంత కష్టపడినా ఫలితం మరొకరికి దక్కుతున్నట్లుగా మీకు అనిపిస్తుంది. మీ ఆత్మగౌరవానికి పదే పదే భంగం కలుగుతుంది. ఇంత చదువు చదివి, ఇంత తెలివి ఉండి కూడా నేను ఎందుకు ఇక్కడ ఇలా ఉండాలి అనే ఆవేదన, నిరాశ మిమ్మల్ని వెంటాడుతుంటాయి. ఈ సమస్య నుండి బయటపడాలంటే మీరు కొంచెం తగ్గాలి. మీ ఆలోచనలు గొప్పవే కావచ్చు, కాని వాటిని ఇతరులకు నచ్చే విధంగా, వారిని కలుపుకునిపోయే విధంగా చెప్పడం నేర్చుకోవాలి. మీ అహాన్ని పక్కన పెట్టి టీంవర్కు ప్రాధాన్యత ఇవ్వాలి. ఇక జీవిత భాగస్వామితో మీరు ఎదుర్కొంటున్న సమస్యల విషయానికి వద్దాం. ఇది మీ జీవితంలో అత్యంత సున్నితమైన, క్లిష్టమైన అంశం. దీనికి ప్రధాన కారణం అష్టమ స్థానంలో ఉన్న శుక్రుడే. ప్రేమకు, అనుబంధానికి కారకుడైన శుక్రుడు రహస్యాల స్థానంలో ఉండటం వల్ల మీ వైవాహిక జీవితంలో ఒక అపనమ్మకం, ఒక అనుమానం, ఒక తెలియని దూరం ఏర్పడతాయి. మీరు మీ భాగస్వామిని ప్రేమిస్తున్నా దాన్ని మాటల్లో చెప్పరు, చేతల్లో చూపించరు.
మీది ఒక రకమైన నిర్లిప్త ప్రేమ. దీనివల్ల మీ భాగస్వామి ఎప్పుడూ అభద్రతాభావంతో ఉంటారు. నేనంటే జీవిత భాగస్వామికి ప్రేముందా లేదా అని మదనపడుతూ ఉంటారు. వారు మీ దగ్గరికి వచ్చి ప్రేమగా మాట్లాడదామనుకుంటే మీరు ఆ సమయంలో ఏదో పుస్తకం చదువుతూనో ఫోన్లో మునిగిపోయి ఉంటారు. అది వారిని మరింత బాధిస్తుంది. మీ మధ్య శారీరక ఆకర్షణ బలంగానే ఉంటుంది, కాని మానసిక అనుబంధం బలహీనంగా ఉంటుంది. ఇద్దరూ ఒకే ఇంట్లో ఉంటూ కూడా ఎవరిలోకల్లో వారు బ్రతుకుతున్నట్లుగా ఉంటుంది. చిన్న చిన్న విషయాలకే మీ మధ్య పెద్ద గొడవలు రావచ్చు. కాని ఆ గొడవ ఎందుకు వచ్చిందో అసలు కారణం మీ ఇద్దరికీ తెలియదు. ఒకరిపై ఒకరు నిందలు వేసుకోవడం, పాత విషయాలను తవ్విపోసుకోవడం జరుగుతుంది. ముఖ్యంగా మీ భాగస్వామి యొక్క ఆర్థిక విషయాలు లేదా వారి కుటుంబ సభ్యుల జోక్యం కూడా మీ మధ్య గొడవలకు కారణం కావచ్చు. మీరు స్నేహితులకు ఇచ్చే సమయం, ప్రాధాన్యత తమకు ఇవ్వడం లేదని మీ భాగస్వామి తరచుగా ఫిర్యాదు చేస్తుంటారు. ఈ సమస్యల నుండి మీరు బయటపడాలంటే ముందుగా మీరు మీ చుట్టూ ఉన్న గోడను బద్దలు కొట్టాలి. మీ మనస్సులోని భావాలను, భయాలను మీ భాగస్వామితో పంచుకోవాలి. మీరు వారిని ఎంతగా ప్రేమిస్తున్నారో చెప్పాలి. వారితో ఎక్కువ సమయం గడపాలి. వారి మాటలను ఓపికగా వినాలి. కేవలం వినడమే కాదు, వారి భావోద్వేగాలను అర్థం చేసుకోవడానికి ప్రయత్నించాలి. వైవాహిక జీవితం అంటే ఇద్దరు వ్యక్తులు కలిసి ప్రయాణం చేయడమే కాని ఎవరికి వారే యమునా తీరే అన్నట్లు బ్రతకడం కాదని మీరు గ్రహించాలి. చివరగా ఒక్క మాట, కుంభరాశివారైన మీరు చాలా శక్తిమంతులు. మీ ఆలోచనా శక్తి అపారం. సమాజాన్ని మార్చగల సత్తా మీలో ఉంది. కాని ప్రస్తుతం మీరు మీ వ్యక్తిగత, వృత్తిగత జీవితంలో ఒక సవాలుతో కూడిన దశలో ఉన్నారు. మీలోని అహం, మీ భావోద్వేగాలను బయటపెట్టలేని తత్వం, మీ మొండి పట్టుదల అనేవి మిమ్మల్ని వెనక్కి లాగుతున్నాయి. అష్టమ స్థానంలో ఉన్న గ్రహాలు మీ జీవితంలో ఆకస్మిక మార్పులను, మానసిక సంఘర్షణను సృష్టిస్తున్నాయి. అయితే దీన్ని చూసి భయపడాల్సిన అవసరం లేదు. ప్రతి సమస్య ఒక పాఠాన్ని నేర్పుతుంది. ఈ దశ మిమ్మల్ని మీకు కొత్తగా పరిచయం చేస్తుంది. మీ బలహీనతలను తెలుసుకుని వాటిని సరిదిద్దుకునే అవకాశాన్ని ఇస్తుంది. మీరు చేయాల్సిందల్లా కొంచెం ఆత్మపరిశీలన చేసుకోవడమే. ఉద్యోగంలో కొంచెం సర్దుకుపోవడం, వైవాహిక జీవితంలో కొంచెం మనసు విప్పి మాట్లాడటం నేర్చుకుంటే చాలు, మీ జీవితం మళ్లీ అందంగా మారుతుంది. మీలోని అద్భుతమైన శక్తిని, తెలివితేటలను మీ వ్యక్తిగత జీవితాన్ని బాగుచేసుకోవడానికి కూడా వాడండి. మార్పు మీతోనే మొదలవాలి. ధైర్యంగా ముందడుగు వేయండి. విజయం తప్పక మీ సొంతమవుతుంది. కుంభరాశి వారికి 12, 13, 14 తేదీలలో ఏ విధంగా ఉంటుందో ఇప్పుడు మనం వివరంగా తెలుసుకుందాం. ఈ 3 రోజులు మీ జీవితంలో ఎలాంటి మార్పులను తీసుకురాబోతున్నాయో, ఏ ఏ విషయాల్లో మీరు జాగ్రత్తగా ఉండాలో, ఏ అవకాశాలను అందిపుచ్చుకోవాలో తెలుసుకుందాం. అక్టోబర్ 12 ఆదివారం రోజు మీలో ఒక సరికొత్త ఉత్సాహం, ఆనందం వెల్లివిరుస్తాయి. మీ మనసు తేలికపడి సృజనాత్మకమైన ఆలోచనలతో నిండిపోతుంది. ఎంతో కాలంగా మిమ్మల్ని వేధిస్తున్న ఒక మానసిక భారం తగ్గినట్లుగా అనిపిస్తుంది. ఈ రోజు మీరు తీసుకునే నిర్ణయాలు చాలా స్పష్టంగా, తెలివిగా ఉంటాయి. కుటుంబ జీవితం విషయానికి వస్తే ఈరోజు ఇంట్లో పండగ వాతావరణం నెలకొంటుంది. ముఖ్యంగా మీ పిల్లలతో గడిపే సమయం మీకు ఎంతో ఆనందాన్ని ఇస్తుంది. వారి చదువు, తెలివితేటలు, విజయాలు చూసి గర్వపడతారు. వారితో సరదాగా ఆటపాటల్లో పాల్గొనడం, వారి మనసులోని మాటలను ఓపికగా వినడం వల్ల మీ మధ్య బంధం మరింత బలపడుతుంది. కుటుంబ సభ్యులందరితో కలిసి మంచి భోజనం చేయడం లేదా చిన్న విహారయాత్రకు ప్లాన్ చేయడం వంటివి జరగవచ్చు.
వ్యాపారస్తులకు ఈ రోజు లాభదాయకంగా ఉంటుంది. ఈ రోజు అద్భుతంగా ఉంటుంది. మీ మెదడులో మెరుపులాంటి ఆలోచనలు వస్తాయి. మీ పనిలో సృజనాత్మకతను జోడించడం వల్ల మంచి గుర్తింపు లభిస్తుంది. కొత్త ప్రాజెక్టులు ప్రారంభించడానికి లేదా కీలకమైన ప్రెజెంటేషన్లు ఇవ్వడానికి ఇది సరైన సమయం. మీ వ్యాపారాన్ని విస్తరించడానికి లేదా కొత్త మార్కెటింగ్ వ్యూహాలను అమలు చేయడానికి మంచి రోజు. ముఖ్యంగా విద్య, కన్సల్టెన్సీ, కళలు, వినోద రంగాలలో ఉన్నవారికి ఊహించని అవకాశాలు వస్తాయి. మీ మాటతీరు, తెలివితేటలతో కొత్త కస్టమర్లను ఆకట్టుకుంటారు. ఆర్థికంగా చూస్తే ఈ రోజు మీకు అనుకూలంగా ఉంది. పెట్టుబడుల గురించి ఆలోచించడానికి, భవిష్యత్ ప్రణాళికలు వేసుకోవడానికి ఇది మంచి సమయం. షేర్ మార్కెట్ వంటి స్పెక్యులేషన్ రంగాలలో ఉన్నవారు ఆచితూచి అడుగువేస్తే మంచి లాభాలు అందుకునే అవకాశముంది. ఆరోగ్యం పరంగా, మానసికంగా చాలా ఉత్సాహంగా, ఆరోగ్యంగా ఉంటారు. మీలోని పాజిటివ్ ఎనర్జీ శారీరక ఆరోగ్యంపై కూడా మంచి ప్రభావం చూపుతుంది. అయితే లోపల ఉన్న చిన్న చిన్న అనారోగ్య సమస్యలను నిర్లక్ష్యం చేయకండి. వివాహితులకు ఈ రోజు ఎంతో శృంగారభరితంగా, ఆనందంగా గడిచిపోతుంది. మీ భాగస్వామితో మీ మనస్సులోని భావాలను పంచుకుంటారు. ఒకరినొకరు బాగా అర్థం చేసుకుంటారు. పాత జ్ఞాపకాలను గుర్తు చేసుకుంటూ సంతోషంగా గడుపుతారు. విద్యార్థులకు చదివినది బాగా గుర్తుంటుంది. కొత్త విషయాలు నేర్చుకోవాలనే తపన పెరుగుతుంది. పోటీ పరీక్షలకు సిద్ధమవుతున్న వారికి ఈ రోజు కలిసొస్తుంది. ప్రేమికులకు ఈ రోజు మధురమైనది. మీ ప్రేమ బంధంలో ఒక కొత్త అధ్యాయం మొదలవుతుంది. కలిసి భవిష్యత్తు గురించి ప్రణాళికలు వేసుకుంటారు. మీ మధ్య ఉన్న అపార్థాలు తొలగిపోయి అనురాగం పెరుగుతుంది. ఒకరికొకరు బహుమతులు ఇచ్చుకోవడం వంటివి చేస్తారు. అక్టోబర్ 13 సోమవారం నిన్నటి సానుకూల శక్తి ఈ రోజు కూడా కొనసాగుతుంది. మీలో అదే ఉత్సాహం, అదే ఆనందముంటాయి. మీ ఆలోచనా విధానం చాలా పాజిటివ్గా ఉండటం వల్ల ఎదురయ్యే చిన్న చిన్న సవాళ్లను కూడా మీరు చిరునవ్వుతో ఎదుర్కొంటారు. ఈ రోజు కూడా మీ తెలివితేటలు, విచక్షణ మీకు అండగా నిలుస్తాయి. కుటుంబంలో సంతోషకరమైన వాతావరణం కొనసాగుతుంది. మీ పిల్లల చదువు లేదా కెరీర్కు సంబంధించి ఒక శుభవార్త వినే అవకాశముంది. వారికోసం మీరు తీసుకునే నిర్ణయాలు వారికి మంచి భవిష్యత్తును ఇస్తాయి. కుటుంబ సభ్యులతో మీ సంబంధాలు మెరుగుపడతాయి. మీ మాటలకు కుటుంబంలో విలువ పెరుగుతుంది. ఉద్యోగ రంగంలో ఉన్నవారికి నిన్న ప్రారంభించిన పనులను విజయవంతంగా పూర్తి చేస్తారు. మీ సృజనాత్మక ఆలోచనలకు ప్రశంసలు లభిస్తాయి. టీంతో కలిసి పనిచేయడం వల్ల అద్భుతమైన ఫలితాలను సాధిస్తారు. మీ కమ్యూనికేషన్ స్కిల్స్ ఈ రోజు మీకు బాగా ఉపయోగపడతాయి. మీ ఐడియాలను ఇతరులకు స్పష్టంగా వివరించగలుగుతారు. వ్యాపారస్తులకు కూడా ఈ రోజు శుభప్రదంగా ఉంటుంది. నిన్నవేసిన ప్రణాళికలను ఈ రోజు ఆచరణలో పెడతారు. ఆర్థిక లావాదేవీలలో స్పష్టత ఉంటుంది. కొత్త భాగస్వామ్యాల గురించి చర్చలు జరపడానికి ఇది అనువైన సమయం. మీ వ్యాపారానికి సంబంధించిన ప్రయాణాలు చేయాల్సి వస్తే అవి ఫలవంతమవుతాయి. ఆర్థికంగా మీ పరిస్థితి స్థిరంగా ఉంటుంది. నిన్నటిలాగే ఈ రోజు కూడా ఆకస్మిక ధనలాభ సూచనలు ఉన్నాయి. కానీ డబ్బు విషయంలో కొంత పొదుపు, క్రమశిక్షణ పాటించడం చాలా అవసరం. ఎందుకంటే కొన్ని అనుకోని ఖర్చులు కూడా పొంచి ఉన్నాయి. కుటుంబ అవసరాల కోసం లేదా పిల్లల కోసం ఖర్చు చేయాల్సి రావచ్చు.
ఆరోగ్యం విషయంలో మానసికంగా మీరు బలంగా ఉన్నప్పటికీ అకస్మాత్తుగా వచ్చే ఆరోగ్య సమస్యల పట్ల కొంచెం జాగ్రత్తగా ఉండాలి. ముఖ్యంగా రహస్య అవయవాలకు సంబంధించిన సమస్యలు లేదా చర్మ సంబంధిత అలర్జీలు రాకుండా చూసుకోవాలి. ఆహారం విషయంలో పరిశుభ్రత పాటించండి. వివాహిత జంటలకు ఇది మరొక అన్యోన్యమైన రోజు. మీ భాగస్వామి యొక్క సలహాలు, సూచనలు మీకు ఎంతగానో ఉపయోగపడతాయి. కలిసి భవిష్యత్తుకు సంబంధించిన ముఖ్యమైన ఆర్థిక నిర్ణయాలు తీసుకుంటారు. ఒకరికొకరు మద్దతుగా నిలుస్తారు. విద్యార్థులకు నిన్నటి ఏకాగ్రత ఈ రోజు కూడా కొనసాగుతుంది. గ్రూప్ స్టడీస్ చేయడం వల్ల మంచి ఫలితాలుంటాయి. మీ జ్ఞానాన్ని ఇతరులతో పంచుకోవడం వల్ల మీకే ఎక్కువ లాభం చేకూరుతుంది. ప్రేమికులకు మీ సంబంధంలో మరింత లోతు, అవగాహన పెరుగుతాయి. ఒకరి అభిరుచులను, ఇష్టాలను మరొకరు గౌరవించుకుంటారు. మీ ప్రేమను కుటుంబ సభ్యులకు తెలియజేయాలనుకుంటే దాని గురించి చర్చించడానికి ఇది మంచి రోజు. అక్టోబర్ 14 మంగళవారం. గత 2 రోజులతో పోలిస్తే ఈ రోజు మీ మానసిక స్థితిలో, ఆలోచనలలో కొద్దిగా మార్పు వస్తుంది. ఆనందం, ఉత్సాహం స్థానంలో బాధ్యతలు, రోజువారీ పనుల మీదకు మీ దృష్టి మళ్లుతుంది. కొంచెం ఆందోళన, ఒత్తిడి పెరిగే అవకాశముంది. చిన్న చిన్న విషయాలకు కూడా చిరాకు పడవచ్చు. అయితే ఈ శక్తిని సరైన మార్గంలో పెడితే మీరు పెండింగ్లో ఉన్న పనులన్నింటినీ పూర్తి చేయగలుగుతారు. కుటుంబ జీవితంలో ఈ రోజు మీరు ఇంటి పనులతో లేదా కుటుంబ సభ్యుల ఆరోగ్య విషయాలతో బిజీగా ఉంటారు. పని ఒత్తిడి వల్ల కుటుంబ సభ్యులతో వాగ్వాదానికి దిగే అవకాశముంది. కాబట్టి ఓపికగా ఉండటం చాలా ముఖ్యం. మీ మాటల వల్ల ఇతరులు బాధపడకుండా చూసుకోండి. ఉద్యోగస్తులకు ఈ రోజు కాస్త సవాలుగా ఉంటుంది. పని ప్రదేశంలో చిన్న చిన్న ఆటంకాలు, శత్రువుల నుండి ఇబ్బందులు ఎదురుకావచ్చు. మీ సహోద్యోగులతో అనవసరమైన చర్చలకు దూరంగా ఉండండి. మీ పని మీరు చేసుకుంటూ వెళ్లడం ఉత్తమం. ఈ రోజు మీ సేవ, కష్టపడి పనిచేసే తత్వం మీకు రక్షణగా నిలుస్తాయి. వ్యాపారస్తులకు ఇది సాధారణమైన రోజు. పెద్ద పెద్ద ఒప్పందాలు లేదా పెట్టుబడులకు ఇది సరైన సమయం కాదు. రోజువారీ కార్యకలాపాలపై దృష్టి పెట్టండి. మీ కింద పనిచేసే సిబ్బందితో లేదా అప్పుల విషయంలో కొన్ని సమస్యలు తలెత్తవచ్చు. ప్రతి విషయాన్ని జాగ్రత్తగా పరిశీలించి నిర్ణయం తీసుకోవాలి. ఆర్థికంగా ఈరోజు మీరు చాలా జాగ్రత్తగా ఉండాలి. అనవసరమైన ఖర్చులు పెరిగే అవకాశముంది. ముఖ్యంగా ఆరోగ్యం కోసం లేదా పాత అప్పులు తీర్చడం కోసం డబ్బు ఖర్చు చేయాల్సి రావచ్చు. ఎవరికీ అప్పు ఇవ్వకండి, అలాగే తీసుకోకండి. ఆర్థిక లావాదేవీలలో మోసపోయే ప్రమాదముంది. కాబట్టి అప్రమత్తంగా ఉండండి. ఆరోగ్యం ఈ రోజు మీ ప్రధాన ఆందోళన కావచ్చు. జీర్ణ సంబంధిత సమస్యలు, కడుపు నొప్పి లేదా మానసిక ఒత్తిడి వల్ల వచ్చే తలనొప్పి వంటివి ఇబ్బంది పెట్టవచ్చు. ఆహారం, నిద్ర విషయంలో అశ్రద్ధ చేయకండి. వీలైతే కొద్దిసేపు ధ్యానం చేయడం వల్ల మనసు ప్రశాంతంగా ఉంటుంది. వివాహితులకు మీ భాగస్వామి ఆరోగ్య విషయంలో శ్రద్ధ వహించాల్సి రావచ్చు. ఇద్దరి మధ్య చిన్న చిన్న విషయాలకే అభిప్రాయ భేదాలు రావచ్చు. ఒకరినొకరు నిందించుకోకుండా సమస్యను అర్థం చేసుకుని పరిష్కరించుకోవడానికి ప్రయత్నించండి. విద్యార్థులకు ఏకాగ్రత తగ్గవచ్చు. చదువుపై మనసు లగ్నం చేయడం కష్టంగా అనిపించవచ్చు. ఒత్తిడికి గురికాకుండా మీకు నచ్చిన సబ్జెక్టులను రివైజ్ చేసుకోవడం మంచిది. ఆరోగ్యాన్ని నిర్లక్ష్యం చేయవద్దు. ప్రేమికులకు మీ మధ్య చిన్న చిన్న గొడవలు జరిగే అవకాశముంది. బయటి ఒత్తిడిని మీ సంబంధంపై చూపించకండి. ఒకరికొకరు కాస్త సమయం, స్పేస్ ఇవ్వడం వల్ల సంబంధం మెరుగుపడుతుంది. మొత్తమీద చూస్తే ఈ 3 రోజులు మీకు ఒక మిశ్రమ అనుభవాన్ని ఇస్తాయి. మొదటి 2 రోజులు మీ తెలివితేటలకు, సృజనాత్మకతకు, ఆనందానికి ప్రతీకగా నిలిస్తే, చివరి రోజు మీ సహనానికి, బాధ్యతకు పరీక్ష పెడుతుంది. మొదటి 2 రోజుల సానుకూల శక్తిని పూర్తిగా సద్వినియోగం చేసుకోండి. ముఖ్యమైన పనులను, నిర్ణయాలను ఆ రోజుల్లోనే పూర్తి చేయడానికి ప్రయత్నించండి. మూడవ రోజున ప్రశాంతంగా, ఓపికగా ఉంటూ మీ ఆరోగ్యంపై దృష్టి పెట్టండి. గుర్తుంచుకోండి, జీవితంలో ఎత్తుపల్లాలు సహజం. ప్రతి అనుభవం మనకు ఒక కొత్త పాఠాన్ని నేర్పుతుంది. ధైర్యంగా ముందుకు సాగండి. మీకు అంతా మంచే జరగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. చూశారు కదండి, ఈ వీడియో గనక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే జై శ్రీకృష్ణ అని కామెంట్ చేయండి. అలాగే మా కొత్త వీడియోలు మీకు వెంటనే చేరాలంటే మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ధన్యవాదములు.